డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నగర పంచాయతీ పరిధిలో 14వ వార్డులో జగనన్నే మా భవిష్యత్తు గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమం ప్రారంభమైంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాజ్యసభ సభ్యులు పిల్లి సుభాష్ చంద్రబోస్, ముమ్మిడివరం శాసనసభ్యులు పొన్నాడ వెంకట సతీష్ కుమార్ పాల్గొన్నారు. జగనన్నే మా భవిష్యత్తు కార్యక్రమంలో భాగంగా ముమ్మిడివరం శాసనసభ్యుడు పొన్నాడ సతీష్, రాజ్యసభ సభ్యులు పిల్లి సుభాష్ చంద్రబోస్ ఇంటింటి సర్వేలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమం ద్వారా ప్రభుత్వానికి ఎంతమంది ప్రజలు అనుకూలంగా ఉన్నారో తెలుసుకునే ప్రయత్నం ప్రభుత్వం చేస్తుందన్నారు. ముమ్మిడివరం నగర పంచాయతీ పరిధి 14వ వార్డులో కొన్ని ప్రాంతాలలో పొన్నాడ సతీష్, పిల్లి బోస్ పర్యటించగా ప్రజలు వారికి బ్రహ్మరథం పట్టారు. మహిళలు హారతలిచ్చి స్వాగతం పలికారు.
ప్రవీణ్ గారు సార్.
నమస్తే సార్. మీరు కట్టుకోలేని అంటున్నారు కాబట్టి ప్రభుత్వం కట్టించే ఏర్పాటు చేస్తాము.
2,20,000 కోట్ల రూపాయలు కేవలం సంక్షేమానికి ఖర్చు పెట్టిన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. బహుశా గతంలో ఎన్నడూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాదు, భారతదేశంలో ఏ రాష్ట్రంలోనూ కూడా ఇంత పెద్ద ఎత్తున సంక్షేమ కార్యక్రమాలు చేసిన రాష్ట్రం మరొకటి లేదు. మీరు అడగచ్చు, ప్రతిపక్షాలు ఆరోపణలు చేస్తున్నాయి మా మీద, ప్రభుత్వ డబ్బు దుబారా చేస్తున్నారు. దీనికి రెండు ప్రధానమైనటువంటి కారణాలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే, మన వ్యవసాయ దేశం, ఆ రాష్ట్రం వ్యవసాయమే జీవనాధారం. దాదాపు 100కి 67 మంది ప్రజలు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ వ్యవసాయం మీద ఆధారపడి జీవించేవాళ్ళు. దానికి 1,30,000 కోట్లు ఇచ్చారు. ఇది కూడా భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఇంత పెద్ద ఎత్తున వ్యవసాయ రంగానికి ఇవ్వలేదు. అందరికీ తెలుసు, వ్యవసాయం అనేది లాభదాయకమైన రంగం కాదు, పెద్దగా లాభదాయకమైన రంగం. 2 సంవత్సరాలు బాగానే ఉంటుంది, మూడో సంవత్సరం ఏ తుఫానుకో బల్లే జరుగుతాం, ఈ లాభం దాంట్లో పోతుంది, మరలా మళ్ళీ రైతు జీవితం మళ్ళీ అప్పులతో ప్రారంభమవుతూ ఉంటుంది. ఇది దైనందిన జీవితం. అది ట్రెడిషనల్గా వచ్చే సాంప్రదాయం వచ్చే మన వ్యవసాయం కాబట్టి దాన్ని విడిచిపెట్టలేరు. అలాగే దాన్ని.